Audio Jungle.
నా తమ్ముడు చూడా, ఎవరికి లేని బతులా, నా తమ్ముడా, తమ్ముడా, నా తమ్ముడా.
నీ పేరు?
నా పేరు సిరియాల.
ఏం జరిగింది అసలు ఈడ?
ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఆమె మా పెద్దమ్మ. అయితే షాపు నరసమ్మ.
ఏం పేరు ఆమె పేరు? అసలు వయసు ఎంత ఉంటుంది?
వయసు అరవై డెబ్బై వరకు ఉంటాయి.
ఏం చేస్తుందమ్మా పని? ఏం చేస్తుంది ఊర్లో?
పని ఏం కూలినాలు పని చేస్తుందండి. షాపు పోయి వస్తుంది. షాపు పోయి వస్తే నైట్ నైట్ ఏడింటి టైంలో షాపు పోయి వస్తుంది.
నైటా? రాత్రి జరిగింది ఇది?
పోయి వస్తుంటే రోడ్డు దాటే టైంలో కారు కొట్టేసింది. కొట్టేసినాక అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే మేము అందరం ఉరికి పట్టుకోగలిగినాం. కానీ ఆఫ్ చేసిండు ఆయన. ఆఫ్ చేసి పట్టుకున్నాం. పట్టుకుంటే ఆగిండు, చూసిండు, సచ్చిందా బతికిందా అని చూసిండు. చూసి కథ వెంబటే ఇక వెళ్ళిపోతూనే ఉండు. వీళ్ళ వాళ్ళ ఫోన్ చేసి ఇదే ఊరు ఇదే ఊరు అని అడిగిండు. కొండపురం నువ్వు సంపదందుకు వచ్చినవురా అని మేము మాట్లాడినాం. మాట్లాడితే వాడు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిండు, వేరే వాళ్ళని పిలిపించుకుంటూ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక పోలీసు వాళ్ళు.
నీ పేరే పేరమ్మా?
బుచ్చమ్మ.
ఏమైంది అసలు ఈడ?
యాక్సిడెంట్ అయింది.
ఎట్లా?
ఇక మేము ఇక్కడి నుంచి వస్తున్నాం, ఒడ్లు నేర్పి ఒడ్లు నేర్పి ఇక్కడి నుంచి వస్తున్నాము. ఇక్కడ ఇగో గొల్లోళ్ళు ఈడ కూర్చుండ్రు. ఆడ ఇక చాపు పోయింది, ఆమె ఇక్కడి నుంచి వస్తుంది, ఇటు నుంచి ఇటు వస్తుంది, కారు ఇటే వస్తుంది. సడన్గా కొట్టిండు. కొట్టి ఉరుకుతుంటే మేము ఎమ్మడి ఉరికినాం. ఎమ్మడి ఉరకంగానే ఆపిండు. ఆపి ఆయన ఆపినామా, ఇటు వచ్చి మా కాడికి వచ్చి లేవటి వరకు చచ్చిపోయింది. చచ్చిపోయిందని లొల్లి పెడితే అందరు జమ అయ్యిండ్రు. అందరు వచ్చి చూసిర్రు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. మీకేం కాదు, మీకు న్యాయం జరిపిస్తాము, పొద్దుగాల మాట్లాడదాము, వాళ్ళ నొప్ప చెప్తాం మీకు, ఇప్పుడు ఏమనుకోండి. అంబులెన్స్ మాట్లాడి ఫోన్ ఫోన్ నెంబర్ అది తీసుకుర్రు, అంబులెన్స్కి వెయ్యరు, పీనుగాను ఆడేసి రాండి, ఇప్పుడు ఎవరు ఏమనకు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అంగడి రాములు, మా కొండాపురం.
ఏ ఊరు మీది? ఏం జరిగింది నైట్? ఏం జరిగింది రాత్రి? ఏం జరిగింది ఈడ?
రాత్ర పెద్ద మనిషి ఛాయకని వస్తుంది రోడ్డు మీదకి. ఆ కారు స్పీడ్ వచ్చింది. స్పీడ్ వచ్చి ఒక్కసారి కొట్టేసింది సార్. ఏ దమ్మున కొట్టేసి పడింది మీరు.
ఎప్పుడు ఏ టైంకి అయింది నిన్న నైట్?
ఎనిమిది ఎనిమిదిన్నర
మీరు చూసినావా నువ్వు? అది ఆడనే ఉన్నావా?
అనే ఉన్నా నేను. ఈ డబ్బా కార్యం ఉన్నా, నేను డబ్బా కార్యం ఉన్నా, బీడీ కట్టా సిగరెట్ తీసుకున్నా, లైటర్ తీసుకున్నా.